వ్యవసాయంలో చీడపీడల నివారణ అత్యంత సంక్లిష్టమైంది. పంటకు నష్టం చేసే చీడపీడల్ని సకాలంలో గుర్తించి ద్రావణాలను పిచికారీ చేస్తేనే వ్యవసాయంలో కష్టానికి తగిన ఫలితం దక్కుతుంది. అయితే కూలీల కొరత పిచికారీ నిర్వహణను కష్టతరంగా మార్చేశాయి. సమయానికి కూలీలు లభించక, అనుకున్న వేళకు స్ప్రేయింగ్ పూర్తవక రైతులు నష్టాల పాలవుతున్నారు. ఈ సమస్యను అధిగమించి సేద్యం సజావుగా సాగిపోవాలంటే వ్యవసాయంలో యాంత్రీకరణ ఉత్తమ మార్గం. వ్యవసాయంలో వివిధ రకాల పనులకు అనేక రకాల ఆధునిక యంత్రాలు అందుబాటులోకి వచ్చాయి. ముఖ్యంగా పంటల పిచికారీకి వ్యవసాయ డ్రోన్లు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఇంతకుముందు మనుషులతో ఒక్కరోజు అయ్యే పని ఇప్పుడు డ్రోన్లతో గంటల్లోనే సమర్థవంతంగా పూర్తవుతోంది. రైతులకు ఎంతో ఉపయోగకరమైన ఈ డ్రోన్ టెక్నాలజీపై కర్షక మిత్రులందరికీ అవగాహన కల్పించాలని సంకల్పించింది raitunestham foundation. ఇందులో భాగంగా వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం, తద్వారా కలిగే ప్రయోజనాలను క్షేత్రస్థాయిలో వివరిస్తోంది. ఈ క్రమంలో గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కొర్నెపాడులోని రైతునేస్తం ఫౌండేషన్ని సందర్శించిన వడ్లమూడి విజ్ఞాన్ విశ్వవిద్యాలయం వ్యవసాయ విద్యార్థులకు డ్రోన్ టెక్నాలజీపై సమగ్ర అవగాహన కల్పించింది. డ్రోన్ టెక్నాలజీ, పంటల పిచికారీ, ఆపరేట్ చేసే విధానం తదితర అంశాలను విద్యార్థులకు వివరించారు. కార్యక్రమంలో Raitu Nestham foundation chairman doctor Yadlapalli Venkateswararao, Vignan విశ్వవిద్యాలయం అసిస్టెంట్ ప్రొఫెసర్లు doctor L Geethanjali, doctor Srinivas, teaching cum research assistant K Tejasri మరియు వ్యవసాయ శాఖ విశ్రాంత అడిషనల్ డైరెక్టర్ కె రామచంద్రం పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ బియ్యాల శ్రీనివాసులు. నేను విజ్ఞాన విశ్వవిద్యాలయంలో వ్యవసాయ అనుభాగంలో నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. raitunestham foundation ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించినటువంటి ఎక్స్పోజర్ విజిట్కి అగ్రికల్చర్ విద్యార్థులతో పాటు మనం ఇక్కడికి విజిట్ చేయడం జరిగిందండి. ఈ విజిట్లో భాగంగా మొట్టమొదటిగా మేము గోశాలను విజిట్ చేయడం జరిగింది. అక్కడ వివిధ ఆవులు, ఎద్దులు, వాటి బ్రీడ్స్, పుంగనూరు వాళ్ళ వీటి వివిధ బ్రీడ్లని అబ్జర్వ్ చేయడం జరిగింది. ఆ తర్వాత వెంటనే మేము పక్కనే ఉన్నటువంటి వాళ్ళు పండించే ఆ ఆర్గానిక్ పద్ధతిలో పండించేటువంటి వివిధ పంటలను సందర్శించడం జరిగింది. ఏ విధంగా సాగు చేస్తున్నారు పంటల్ని, ఎంత ఆరోగ్యకరంగా సాగు చేస్తున్నారు, కషాయాలు ఏ విధంగా ఉపయోగిస్తున్నారు, సో అవన్నీ ఈజీగా పిల్లలు పాఠ్యాంశంలో చదివినదే కాకుండా ప్రాక్టికల్గా వాళ్ళు అబ్జర్వ్ చేయడం జరిగింది. చాలామంది ప్రజలు వివిధ జబ్బుల బారిన పడుతున్నారు. సో ఈ ఆర్గానిక్ పంటలు తినడం ద్వారా, ఆర్గానిక్ పంటల ద్వారా వచ్చినటువంటి ఫుడ్ని తినడం ద్వారా మనం వివిధ వేరే వేరే జబ్బుల బారిన పడకుండా ఏ విధంగా ఉండొచ్చు అనేది వీళ్ళు ప్రాక్టికల్గా మనకు హెల్ప్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చిన వెంటనే మేము మొదటగా ఈ మా పద్మశ్రీ డాక్టర్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారిని కలవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలోనే ఈరోజు మొత్తం మేము ఈ ప్రాక్టికల్ సంబంధించినటువంటి అన్ని అంశాలను గమనించడం జరిగింది. వాళ్ళ ఫాములు కానీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ, వాళ్ళు తయారు చేసే వివిధ ఆహార ఉత్పత్తులు కానీ వాటన్నింటినీ అబ్జర్వ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ పిల్లలకి ప్రాక్టికల్గా ఏ విధంగా నేర్చుకోవచ్చు అనేది ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు, డాక్టర్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం, వివరించడం జరిగింది. ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారికి మరియు సిఓ సాంబశివరావు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో పిల్లలకి ఎంతో ఈ ప్రాక్టికల్ అనుభవం అనేది ఎంతో ఉపయోగపడిందని భావిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎల్ గీతాంజలి. నేను విజ్ఞాన్ విశ్వవిద్యాలయంలోని వ్యవసాయ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు బీఎస్సీ ఏజీ సెకండ్ ఇయర్ విద్యార్థులకి ఎక్స్పోజర్ విజిట్లో భాగంగా కొర్నిపాడులో గల raitunestham foundation సంస్థను మేము విజిట్ చేయడం జరిగింది. పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ raitunestham ఫౌండేషన్లో వివిధ రకాల సేంద్రియ వ్యవసాయ పద్ధతులు, వాటి అవలంబన పద్ధతుల గురించి విద్యార్థులకి చాలా బాగా వివరించడం జరిగింది. సేంద్రియ వ్యవసాయం యొక్క ప్రాముఖ్యత గురించి వివరించడం జరిగింది. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్, millets కానీ వివిధ రకాల సేంద్రియ చిరుధాన్యాల గురించి వివరించడం జరిగింది. వాటి ప్యాకేజింగ్ విభాగం గురించి కూడా సందర్శించడం జరిగింది. పాఠ్యాంశాల్లో బోధించడమే కాకుండా ఇలాంటి ఎక్స్పోజర్ విజిట్స్ విద్యార్థులకి ఎంతగానో ఉపయోగపడతాయి. వ్యవసాయంలో డ్రోన్ల ప్రాముఖ్యత గురించి, ఈనాటి కాలంలో వాటి ప్రాముఖ్యత గురించి చెప్పడం జరిగింది. అలాగే గోశాలను కూడా సందర్శించడం జరిగింది. వాటిలో వివిధ రకాల జాతులైన ఆవులు, ఎద్దుల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి, భారతదేశంలో వాటి యొక్క ప్రాముఖ్యత, ముఖ్యంగా వ్యవసాయంలో వాటి ప్రాముఖ్యత గురించి వెంకటేశ్వరరావు గారు చాలా బాగా మాకు వివరించడం జరిగింది. అలాగే మధ్యాహ్నం లంచ్ టైంలోని మాకు కేవలం millets తో చేసిన లంచే అరేంజ్ చేయడం జరిగింది. ఆరోగ్యకరమైన లంచ్ అరేంజ్ చేసి రకాలు మాకు ప్రొవైడ్ చేశారు. చాలా బాగుందండి. దానికి మేము అభినందనలు తెలుపుకుంటున్నాము. పాఠ్యాంశాల్లో బోధించడమే కాకుండా ప్రాక్టికల్గా ఇది ఎంతో ఉపయోగపడుతుందని, విద్యార్థులకి ఇది ఎంతో ఉపయోగపడుతుందని అభిప్రాయపడుతున్నాను. దాదాపు 80 మంది విద్యార్థులను తీసుకురావడం జరిగింది raitunestham foundation సంస్థకి. వాళ్ళు ప్రస్తుతం ద్వితీయ సంవత్సరంలో ఉన్నారు, అగ్రికల్చర్ బీఎస్సీ ద్వితీయ సంవత్సరంలో ఉన్నారు. నాలుగో సంవత్సరం కంప్లీట్ అయ్యేపాటికి వాళ్ళకి ఇలాంటి ఎక్స్పోజర్ విజిట్స్ ఎంతగానో ఉపయోగపడతాయని ఇలా వాళ్ళకి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ అవకాశం కల్పించిన raitunestham foundation చైర్మన్ గారికి, అలాగే CEO Sambasiva Reddy గారికి, అలాగే వారి యొక్క బృందంకి విజ్ఞాన్ విశ్వవిద్యాలయం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
క్షేత్రస్థాయి సందర్శనలో భాగంగా raitunestham ఫౌండేషన్లో ఏర్పాటు చేసిన గోశాల, వర్మికంపోస్ట్ యూనిట్, ఘన జీవామృతం తయారీ విధానం, ఎద్దుగానుగతో నూనె తీసే ప్రక్రియ మరియు బహుళ అంచెల సాగు విధానం తదితర వ్యవసాయ ఆహార ఉత్పత్తి యూనిట్లను విద్యార్థులు ప్రత్యక్షంగా పరిశీలించారు. వాటి నిర్వహణ మెళకువలు తెలుసుకున్నారు. raitunestham ఫౌండేషన్ని సందర్శించి వ్యవసాయం మరియు అనుబంధ రంగాల గురించి అనేక విషయాలు నేర్చుకున్నామని విద్యార్థులు తెలిపారు. ముఖ్యంగా వ్యవసాయంలో డ్రోన్ వినియోగం గురించి తెలుసుకున్నామని పేర్కొన్నారు.
నా పేరు శ్వేత, నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను అగ్రికల్చర్ బీఎస్సీలో. సో రైతు నేస్తానికి రావటం వల్ల నాకు బాగా నచ్చిన విషయం ఏంటి అంటే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ అనమాట. సో ఫస్ట్ అయితే మనం అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాటిల్స్ అనేవి చూసాము, లైక్ పుంగనూరు కానివ్వండి, గిర్ కానివ్వండి, ఇలాంటివి చాలా అయితే చూసాం. నెక్స్ట్ కమింగ్ టు లేఅవుట్స్, అంటే ఒకే దగ్గర లైక్ 5 లేఅవుట్స్ వాడచ్చు, అది కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్తో వాడొచ్చు అని చెప్పేసి చెప్పారు. సో అందులో ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి ఘనామృతం, వేపాస్త్రం, బ్రహ్మాస్త్రం. సో ఇవన్నీ ఆల్మోస్ట్ మనకి ఎవరికి తెలిసి ఉండవు, మనకి ఎక్కువ కెమికల్ ఫర్టిలైజర్స్ ఇవి మాత్రమే తెలుసుంటాయి. కానీ ఆర్గానిక్ ఫార్మింగ్లో మనం వీటిని ఇలా కూడా వాడొచ్చు అని చెప్పేసి ఇదైతే తెలుసుకున్నాము. తర్వాత వచ్చేసరికి మనకు ఉంటుంది అగ్రికల్చర్లో ఉన్నప్పుడు ఏమైనా బెస్ట్ స్టార్టప్స్ చేయాలి అని చెప్పేసి ఉంటుంది కదా. సో ఈ ఫుడ్ ప్రాసెసింగ్ మెషిన్స్ ద్వారా ఏంటంటే మనకి ఒక అవగాహన అనేది వచ్చింది, అంటే వీటి మీద కూడా మనం స్టార్టప్స్ చేయొచ్చు, వీటి మీద కూడా మనం ఎంటర్ప్రెన్యూర్షిప్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చు అని చెప్పేసి. సో నాకైతే ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా నచ్చిన విషయం ఏంటంటే ఇలా millets తో కూడా ఫుడ్ చేసుకోవచ్చు, ఫుడ్ చేసుకొని దాని గురించి కూడా మనం డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెషిన్స్ని వాడుకోవచ్చు అని చెప్పేసి నాకు అదైతే బాగా నచ్చింది. So that's what, thank you.
Cattle దగ్గరికి వెళ్ళాము. అక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రీడ్స్ని చూసాం. One of them are Ongole breeds, Kankrej, Gir and Punganur చూసాము. నెక్స్ట్ షాఫ్ కట్టర్ చూపించారు. దాని తర్వాత మెషిన్స్ చూసాము. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెషిన్స్ చూసాము. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిషెస్ ఏమేమి చేస్తారని చెప్పి దాంట్లో ginger garlic paste machine, masala powder machine చూసాం. నెక్స్ట్ మిల్లింగ్ ప్రాసెస్ చూపించారు, millets ఎలా మిల్లింగ్ చేస్తారు నెక్స్ట్ అని. నెక్స్ట్ మిర్చి పౌడర్ మెషిన్స్ అవి చూసాము. అది 5 లేయర్ ఫార్మింగ్లో చూపించారు. సో అందులో నేనైతే ఎన్ని లైక్ అన్ని టైప్స్ ఆఫ్ లీఫీ ఇంకా జింజర్ అవన్నీ, టర్మరిక్ అవన్నీ ఎలా 5 లేయర్ ఒక్క రూఫ్ కిందే అన్ని టైప్స్ ఆఫ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రాప్స్ ఎలా గ్రో చేయాలనేది నేర్చుకున్నాను సార్. నెక్స్ట్ వర్మి కంపోస్టింగ్ అవి, ఆయిల్ గ్రో చేసింది అవి, నెక్స్ట్ క్యాటిల్ డంగ్తో, కౌ డంగ్తో చేసిన ఐటమ్స్ అన్నీ చూసాం సార్. ముందు ఎప్పుడు ఇలాంటివి చూడలేదు, సో దీనివల్ల ఇవన్నీ నేర్చుకోగలిగాను సార్.
నా పేరు సాదిక్. ఈరోజు మనం నేర్చుకున్న వాటిలో అన్నిటికంటే ఆసక్తికరంగా అనిపించింది ఏంటంటే కషాయాల గురించి సార్. ఇప్పటివరకు మనం ఎప్పుడు రసాయనాలు ఎలా వాడాలి ఇది తెలుసుకున్నాం, కానీ కషాయాలు ఎలా వాడాలి, వాటిని ఎలా తయారు చేయాలి ఈరోజు తెలుసుకున్నాం. అవి లైక్ ఘనజీవాస్త్రం, జీవాస్త్రం, వేపాస్త్రం, అగ్నాస్త్రం. ఘనజీవాస్త్రం అనేది ఎరువు ఎలా తయారు చేయాలంటే ఆవు పేడ, బెల్లం, గోమూత్రం, పుట్టమన్ను, పప్పుల పొడి ఇవన్నీ కలిపి మనం ఎండబెట్టి వాటి తర్వాత మనం పిడకల రూపంలో కానీ ఏదైనా చేసుకొని దాని తర్వాత ఎప్పుడైతే మనం పొలంలో కానీ మొక్కలకు కానీ వేసుకోవాలనుకుంటామో చిన్న చిన్న మొక్కలకైతే వాటిని పొడి చేసుకొని వేరు దగ్గర మనం వేసుకుంటే దాని ప్రభావం అనేది బాగుంటుంది. అలాగే జీవాస్త్రం కూడా మనం గంజీవాస్త్రం లాగే నీళ్ళు, ఆవు పేడ, గోమూత్రం, బెల్లం ఇవన్నీ కలుపుకొని చేసుకుంటాం. ఇక్కడికి వచ్చి ఈ కషాయాల గురించి రసాయనాలు వాడకుండా తెలుసుకోవడం అనేది చాలా మంచిగా అనిపించింది సార్. Thank you sir నేర్పించినందుకు. వాటి తర్వాత ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ చూసాం. మనంతట మనంగా చిన్న ఒక బిజినెస్ పెట్టుకోవడానికి కానీ మనకి ఎలాంటి మిషనరీ అనేది ఉంది వాటి గురించి తెలుసుకున్నాం. దాని తర్వాత నూనె గానుగ కల్తీ లేకుండా, I mean adulteration లేకుండా మనకు దొరికే నూనె ఎలా తీస్తారు, 2.5 కేజీల వేరుశనగ నుంచి మనకి 1 కేజీ వేరుశనగ నూనె అనేది లభిస్తుంది. మెయిన్గా అయితే కషాయాల గురించి తెలుసుకోవడం చాలా బాగా అనిపించింది సార్ ఈరోజు. Thank you sir, thank you for giving this opportunity.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.